Welcome to Lalitha News. ఈరోజు మనం mahabubabad జిల్లా bayaram మండలంలో ఉన్నాం. bayaram మండలానికి చెందిన Kairamkonda Ganesh అనే కిరాణా వ్యాపారి దాదాపుగా 30 కోట్ల రూపాయలు తీసుకొని ఉడాయించాడు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మనతో పాటు కొంతమంది బాధితులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మీరు చెప్పండి అమ్మా, మీ పేరు?
నా పేరు గొల్లపల్లి అరుణ.
మీరు ఎంత డబ్బు ఇచ్చారు గణేష్కి?
మేము 5 లక్షలు ఇచ్చినాం. నా పిల్లల చదువుకొని ఇచ్చినాం వాడికి. వాడు దినం చేయి వాడు పిల్లలు అలా.
ఏం డిమాండ్ చేస్తున్నారు? ప్రభుత్వాన్ని ఏమైనా కోరుతున్నారా మీరు?
ఏముంది ప్రభుత్వానికి ఏం చేసేది? మా డబ్బులు మాకు ఇప్పితే చాలు. మనకి మాకు తీసుకొచ్చి మాకు అప్పచెప్పాలి, మా డబ్బులు మాకు ఇప్పచెప్పాలి. అంత నేను ఎక్కువ మాట్లాడలేను.
మనతో పాటు మరో బాధితురాలు ఉన్నారు, వృద్ధురాలు, ఆమెను అడిగి తెలుసుకుందాం. మీ పేరేంటమ్మా?
పిచ్చమ్మ.
ఇచ్చమ్మా, ఏం చేస్తుంటాను?
ఏం లేదు, కూలినాలి పని చేసుకున్నాం, బతికినాం, ఈ పని అయిపోయింది.
ఎంత డబ్బు ఇచ్చావమ్మా కైరంకొండ గణేష్కి?
4 లక్షలు.
ఎలా నమ్మినావు 4 లక్షలు ఇస్తాను?
ఇంట్లో సోటు కొంటానని అన్నాడు, ఇంట్లో ప్లేట్లు కొంటానని అని అన్నాడు, ఈ నెలలో ఇస్తానని అన్నాడు. మా బావ కొడుకులవి కూడా, కొడుకులు లేరు బిడ్డలు లేరు నాకు, మా బావ కొడుకులవి కూడా ఇచ్చిర్రు, వాళ్ళు కూడా 10 లక్షలు
మీరు ఇవ్వడమే కాకుండా ఇప్పించిరా మీరు మధ్యలో ఉండి?
నాకు బావ కొడుకులు కూడా ఇప్పించారు. వాళ్ళు అడ్డం పడ్డరు, ఇటు మేము అడ్డం పడ్డాం. చేతులు ఏమి రూపాయలు లేవు. ఇప్పుడు అరణ్య పుణ్యకాలం అయిపోయింది. ఆగం చేసిండు, నమ్మిచ్చిండు, వెళ్ళిపోయిండు. ఇత్తనన్నాడు ఈ నెలలో మాకు ఇత్తనానంటే సర్లే.
అందరికీ నెల 10వ తారీఖు పెట్టిన డేటు, అందరికీ నెల 10వ తారీఖు ఇస్తాను డేట్ పెట్టిండు.
ఎప్పుడు పెట్టిండు సార్ ఈ డేటు?
ఈ డేటు ఒక నెల నుంచి పెట్టుకుంటూ వస్తాను. అందరికీ నెల 2 నెలల నుంచి ఈ నెల 10 డేటు పెట్టుకుంటారు, పెట్టుకుంటూ వచ్చిండు. అందరూ డబ్బులు కావాలి డబ్బులు కావాలి తిరుగుతారు. తిరుగుతారికి ఈ 10వ తారీఖు తప్పించుకోలేకపోయిండు. తప్పించుకోలేక మొత్తం ఉడాయించుకొని రేతిరి రేతిరి చదువుకుని పోయిండు.
ఎక్కడ ఉన్నారు ప్రస్తుతం? ఎక్కడ ఉన్నారో తెలుసా మీకు? ఏమైనా సమాచారం ఉందా?
అడ్రస్ తెలిస్తే పోయి పట్టుకురాం, పట్టుకుని వస్తాం మాకు తెలియదు. ఇక పోలీసు
కానీ ఇక్కడ జరిగే మొత్తం అతను మాత్రం ఇన్ఫర్మేషన్ వెళ్తుందని అంటున్నారు. ఇప్పుడు లాయర్ నోటీస్ పంపించడానికి కారణం అదే కదా, ఇక్కడ ఏం జరుగుతుంది అనేది.
దగ్గర దగ్గర 15 నుంచి 20 కోట్లు లాగిండండి. 15 నుంచి 20 కోట్లు తీసుకుపోయిండు.
రియల్ ఎస్టేట్ మీద ఆయనతో చేసింది వైఎస్ అని ఉన్నాడు రోడ్డు దగ్గర ప్లాట్ల బిజినెస్లో, ఇప్పుడు లోకల్లో ఉన్నాడు వైఎస్.
ఆయన ఉన్నాడు లోకల్ ఉన్నాడు ఆయన. ఆయన అడిగితే ఏం చెప్తున్నాడు మరి ఆయన?
నాకు తెలియదు, మామూలు మా కాగితాల మీద సాక్షి సంతకం ఆయనే పెట్టిండు. సాక్షి సంతకం పెట్టిండు అని పోయి మేము అడిగితే మామూలుగా నన్ను రమ్మంటే వచ్చిన సంతకం పెట్టిండు, నాదే ఉంటుంది అంటాడు. అట్లా మాదే కాదు ఇంకొక 10 మంది దాకా పెట్టిండు సాక్షి సంతకం. ఒక 2 కోట్లకు పెట్టిండు సాక్షి సంతకం.
ఆయన ఏం చేస్తుంటాడు? ఆయన రియల్ ఎస్టేట్ చేస్తాడు,
రియల్ ఎస్టేట్ వీడు వాడిద్దరు కలిసే పెట్టి ఇద్దరు పార్ట్నర్స్ అనే వచ్చారు మా ఇంటికి.
పార్ట్నర్స్ ఇద్దరు. మీరు అప్పుగా ఇచ్చినప్పుడు ఆయన కూడా పక్కనే ఉన్నాడు.
పక్కన ఉన్నాడు, మా కాగితం రాసిండు, సైన్ పెట్టిండు. అకౌంట్ ఎవరి అకౌంట్ ఇచ్చింది తెలవక అకౌంట్ మా బాబా హైదరాబాద్లో ఉంటాడు, అకౌంట్ కొట్టి ఇచ్చిండు. అకౌంట్ మరి ఎవరిదన్నా తెలియదు కానీ ఇద్దరైతే వచ్చారు. కాగితం రాసి ఇద్దరు సంతకాలు పెట్టి ఇచ్చిపోయారు.
మనతో పాటు మరో బాధిత మహిళ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మా చెప్పండి అమ్మా, మీ పేరు?
నా పేరు సత్యవతి అండి.
నేను
పద్మావతి గారు, మీరు ఏం చేస్తుంటారు?
కూలి పని మాకు.
కూలి పని చేస్తే మీరు ఎంత అప్పిచ్చారు గణేష్కి?
1.5 లక్షలు ఇచ్చిన.
చెప్పండి అమ్మా, ఎలా నమ్మారు, ఎలా మోసపోయారు?
మేము ఎలా నమ్మినాం అంటే సార్, ఈడనే ఉండే మనిషి, ఈడున్న మనిషి మాకు అవసరం వచ్చింది, నా బిడ్డ హాస్టల్ నుంచి వచ్చింది అని నా కాడికి 2 సార్లు 3 సార్లు వచ్చిండు ఇంటికి. నేను ఇయ్యనన్న. తర్వాత మా ఆయన్ని అడిగిండంట. మా ఆయన కూడా మా ఆమె తర్వాత నాకు తెలియదు, మా పాపకి ఆపరేషన్ ఉంచుకున్నాం మేము, ఆ డబ్బు మేము ఎత్తుకోవటం కారణం కూడా మా పాప కోసం ఎత్తుకున్నాం, లోన్ ఎత్తుకున్నాం అని చెప్పిండంట. అయితే నీకు వారం రోజులలో ఇస్తా మామయ్య అని తీసుకున్నాడంట. నేను వాడికి నుంచి రాకముందే తీసుకున్నాడు.
ఎన్ని నెలల క్రితం జరిగిందమ్మా?
ఇది 3 నెలలు నాన్న, 3 నెలలు అంతే, 3 నెలలు. మాకు వడ్డీ గిడ్డీ ఆయన రూపాయి కూడా మేము తినలే. ఇది 3 నెలలు నేను ఇచ్చిన కాడి నుంచి వారం రోజులు అన్నాడు, వారం పోయింది, 2 వారాలు పోయింది, నెల పోయింది. నెల అన్ని రోజులు మాట తిరుగుతూనే ఉన్నా. గణేష్ నా బిడ్డ నా మనవరాలు ఆపరేషన్ కోసం అని మేము దాచుకున్నాం, మా రూపాయి మాకు అంటే నీ రూపాయి ఆడికి పోదు, అక్షరాలకి నీకు ఇత్త అత్తయ్య, నాకు ఒక్క నెల గడువు అన్నాడు. పోయిన 12కు గడువు పెట్టిండు, పోయిండు.
ఎన్నో ఏళ్ళగా మీకు పరిచయం ఉన్నది, స్థానికంగా ఉన్న మీరు బంధువులు కాకపోయినా అత్తయ్య పిన్ని మాటలతోనే మభ్యపెడుతు.
చాలా మంచిగా అత్తయ్య మామయ్య అన్నీ మంచిగా మాట్లాడేవాడు. ఎప్పుడు ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచైనా అదే మాట మాట్లాడేవాడు అంతే.
మనతో పాటు మరో బాధితుడు ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరేంటి?
దాసరం కన్నండి.
ఇంకా మీరు ఏం చేస్తుంటారు?
బరిగొడ కాస్త. అవునండి, బరిగొడ కాస్త.
ఓకే, ఓకే, మీరు ఎంత డబ్బు ఇచ్చారు?
మాయ మాటలు చెప్పి మా ఇంటికి వచ్చి 1.5 లక్షలండి.
అంటే ఎలా నమ్మారు మీరు? 1.5 లక్షలు గొడ్లు కాసేవారు, మీరు ఎలా నమ్మించారు?
ఎలా అంటే ఇప్పుడు సంగతి బరిగొడ కాస్తాను మంచిగా ఇస్తా అని చెప్పి మోసం చేసి మొదటి సంది 40 సంవత్సరాలు ఇక్కడ పెరిగి వాళ్ళ అమ్మ వాళ్ళ తాత అందరు ఇక్కడ పెరిగిన వాళ్ళు కొట్టు మంచిది అని నమ్మించి మొత్తం నమ్మించి మోసం చేసి ఇస్తామంటే మేము దాచుకునే డబ్బులు 2 రూపాయలు వడ్డీ అని ఇస్తామని ఇచ్చేసినామండి.
ఏ నెల అయినా మీకు వడ్డీ ఇచ్చాడా?
ఒక నెల కూడా ఇవ్వలే,
ఎన్ని నెలలు అవుతుంది మీరు ఇచ్చి?
4 సంవత్సరాలు అవుతుంది ఇచ్చి.
సంవత్సరం దాటింది. మరి ఎప్పుడు మీరు గట్టిగా అడగలేదా, నిలదీయలేదా?
ఇత్తా పోతా అంటాడు, ఇత్తా ఇత్తా అంటాడు, ఇత్తలు అంతే, ఇత్తా ఇత్తా అంటాడు. ఎప్పటికప్పుడు మాకు పూస్తాడు. ఇత్తలే అన్నట్టుగా మేము ఆశపోతాం. ఎందుకంటే అంత పాల మీద ఇత్తలే అన్నట్టు మేము అనుకుంటున్నాం. ఇత్తా అనటం అంటే ఇయ్యడు.
మీరు చూస్తుంటే మీ ఆరోగ్య పరిస్థితి కూడా బాగాలేదు. మరి మీరు స్థానిక ప్రతినిధులను ఎవరైనా కలిసిర్రా, ఎమ్మెల్యే గారిని కానీ ఎంపీ గారిని?
ఎవరిని కలలండి, ఎవరిని కలిసినా ఎవరు ఏం చింతే చెప్పిపోతాం, ఎవరు ఏం చేయాలి, మాకు లేని వాళ్ళు న్యాయం చేయాలి. మా వారికైనా కొద్ది కొద్ది ఉన్న వాళ్ళకి ఇప్పిస్తే చాలని మేము సొంతం అనుకుంటున్నాం. మా లేని వాళ్ళకన్నా ఇప్పి చాలు. మాకు భూమి లేదు, ఏమి లేదు. బరిగొడ కాస్తే బతు, బరిగొడ కూడా ముందుకు నేను కాయలేను, నడలేకపోతాను, బరిగొడ్లు కూడా కాయలేకపోతాను. కథ ఇప్పుడు బంద్గా ఊళ్ళో అడుకొని తిరగటం ఇక అంతే.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వానికి?
మాకు న్యాయం చేసి మాకు కొద్ది కొద్ది కన్నా ఇప్పించాలని నేను అంటానండి. కొద్ది కొద్ది లక్ష 2 లక్షలు ఇప్పియాలని న్యాయం చేస్తాను. ఏ పార్టీ న్యాయం ఇబ్బంది చేస్తాను. దండం పెట్టి మాకు న్యాయం చేయాలండి. మళ్ళీ నెలకి మా వాళ్ళు డోకరు గొప్ప కట్టాలి, 4200 కట్టి నెల నెలకి మనం బతకాలి. ఎట్టా బతకం మేము? అది నమ్మినా మేమైతే నమ్మిన పూర్తిగా నమ్మినని మేము ఆయనకి నమ్మినాం, బాగా నమ్మినాం, ఇచ్చేసినామండి.
నమ్మించిండు బాగా. 4-5 30-40 సంవత్సరాలు ఇక్కడనే ఉండు. గుడ్డ కానీ కుట్ట అన్ని ఇచ్చి నమ్మకం చేసి ఇట్ట పోతున్నా ఎవరు అనుకోలేదు. ఇక్కడ ఊళ్ళే కనీసం 400 మంది ఆ మాట ఎవరికి రాలే. పోతున్న మాట ఎవరు మంచిగా నమ్మించిండు, మంచిగా నమ్మించిండు. ఒకదాం రెండు నమ్మలు చేయటం ఇట్లా మోసం చేసిండు.
వ్యవసాయం చేస్తా, గొర్రెలు కాసుకుంటా సార్.
ఎంత డబ్బు ఇచ్చారు మీరు?
4 లక్షలు ఇచ్చా సార్. వీని దుకాణంలో అప్పుడప్పుడు సామాన్ తీసుకొని పోయేటోడిని. మంచితనంలో బ్యాంకులో వచ్చి చూశాడు. నేను వడ్ల డబ్బులు తీసుకుంటానే చూసి నాకు ఇక్కడే సార్ కొట్టుకాడ పరిచయం.
అంటే మీకు పరిచయం, బ్యాంకులో పరిచయం,
బ్యాంక్ కాడికి పోయినప్పుడు నాకు చదువు రాదు, హోల్సేల్ రాయటం కొరకు నేను రాయమన్నా చూశాడు. చూసినాక నన్ను డబ్బులు అడుగుడు స్టార్ట్ చేసిండు. స్టార్ట్ చేస్తే అన్న నాకు ఆ డబ్బులు లేవంటే, అన్న ఉన్నాయి కానీ నేను రియల్ ఎస్టేట్ చేస్తున్నా, ఫ్లాట్లు కొన్నా, సూర్యాపేటలో ఫ్లాట్లు కొన్నాం ముగ్గురం కలిసి. కొన్నాక దానికి ఇది ఉంటుంది కదా సార్, దాన్ని
రిజిస్ట్రేషన్
రిజిస్ట్రేషన్ కావటానికి వాళ్ళు మనిషికి 20 లక్షలు వేసుకున్నారు అన్న. నాకు ఆడ ఒక 4 లక్షలు తక్కువ ఉన్నాయన్న. రిజిస్ట్రేషన్ కాగానే ఫ్లాట్ అమ్మినాక ఇస్తాను, 2 నెలల్లో డబ్బులు ఇస్తాను నీకు 2 రూపాయలు వడ్డీతోటి అని.
ఎన్ని నెలల క్రితం జరిగింది ఇది?
నేను కరెక్ట్గా మూడో నెల సార్ ఇది. ఇప్పుడు వాడు డెంకపోయిన రోజు వరకు ఇప్పటి వరకు 5 రోజులు తక్కువనే ఉంది. వాడు డెంకపోయినప్పుడు 3 నెలలకి, 2 నెలలకి ఇస్తా అన్నాడు, 3 నెలలకి ఇస్తా అన్నాడు. సర్లే అనుకున్నా, వాడు చెప్పకుండానే పరారు అయిపోయిండు. నాకు వడ్డీ కాదు 5 రూపాయలు కూడా ఇవ్వలేదు సార్. నాది మూడో నెల ఇది. వానికి డబ్బులు నేను ఇచ్చి 4 లక్షల రూపాయలు బ్యాంకులో తీసి ఇచ్చా.
4 లక్షలు ఒకేసారి ఇచ్చారు.
ఒకేసారి కాదు సార్, ఒక 2 సార్లు ఇచ్చా సార్. కాగితాలు ఉన్నాయి, ఫన్సర్ రోట్లు ఎవరూ రాయలేదు. మధ్యలోడు వచ్చి నాకు సంతకాలు చేసింది లేదు, రాసింది దస్తూరి లేదు సార్. పక్కా వాడే కాగితాలు తీసుకొచ్చిండు, వాడే రాసిండు. అన్న నీకు మూడో నెలలు ఇస్తా, 2 రూపాయలు వడ్డీ 3 నెలలు ఇస్తాను. 5
సాక్షులు ఎవరు లేకుండా మీరు ఎలా ఇచ్చారు మరి?
సార్ నేను నమ్మినాం సార్. వీడు గతంలో వాడు వాళ్ళ నాన్న కానుంచి ఇక్కడే పుట్టుపూర్వం, వాడు ఇక్కడ పుట్టినోడు, వలస వచ్చిన పక్షి కాదు, ఇక్కడ ఉన్నాడు కాబట్టి మంచితనంతో నమ్మినాం సార్. నమ్మి ఇచ్చేసినాం మేము, 2 రూపాయల వడ్డీతోటి ఇచ్చేసాం సార్ మేము. కానీ నేను రైతు వారిగా బతికేటోని సార్. నేను కూలి చేసుకొని రైతు గొర్రెలు కాసుకొని బతికేటోని.
ఇప్పుడు గణేష్ సొంత ఇల్లుగా చెప్తున్నారు, ఇంకా గణేష్ ఇంకేమైనా ఆస్తులు ఉన్నాయా ఇక్కడ?
వాడు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పిండు. నాకు ఏం చెప్పాడంటే వాడు పక్కా నేను అది అమరావతిలో కొన్నామని చెప్పాడు సార్. ఆ తర్వాత సూర్యాపేటలో కొన్నామన్నాడు, మైబాలో కొన్నామని చెప్పారు సార్. రిజిస్ట్రేషన్ తక్కువ ఉన్నాయంటే ఇచ్చాను సార్ నేను. నాకు ఆ ప్లాట్లు తెలియదు, ఏం తెలియదు. మనిషి నమ్మకంతో చెప్తుండు కదా అన్న విషయంతో నేను డబ్బులు ఇవ్వటం మోసం జరిగింది సార్ నాకు.
మరి మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు ఇప్పుడు?
నేను ఇప్పుడు నిన్న హైదరాబాద్ పోయినాం సార్ మేము, ఎమ్మెల్యేను కలిసినాం. ఆ తర్వాత రేవంత్ రెడ్డి, అది మన సారీ సార్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాడికి పోయినాం సార్. సార్ ఏం చేశాడంటే పక్కా మీరు ఏం చేసినా కానీ వాళ్ళ డబ్బులు ఇప్పియాలని ఏమంటే మహబూబాబాద్కు ఎస్పీ కాడికి ఫోన్ చేశారు సార్. 3 రోజులలో వాడిని ఎక్కడున్నా పట్టుకొచ్చి రైతుల కాడ మోసం చేసాడు, కూలోళ్ళ కాడ అందరి కాడ లక్షలు లక్షలు వసూలు చేసి గణేష్ అంటోడు మోసం చేసిపోయిండు కాబట్టి మీరు చర్య తీసుకొని పక్క వాడిని తీసుకొచ్చి వాళ్ళ డబ్బులు రీయాక్షన్ తీసుకోవాలని చెప్పేసాడు సార్.
లాయర్ నుంచి నోటీసులు పంపించాడు, నిజమేనా?
నాకైతే పంపించలేదు సార్.
మనతో పాటు మరో బాధితుడు ఉన్నాడు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చెప్పండి, మీ పేరు?
గణేష్.
గణేష్, మీరు ఏం చేస్తుంటారు?
అమ్మాయిల పని.
అమలు పని చేశారు. మీరు ఎంత డబ్బు ఇచ్చారు గణేష్?
1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు ఇచ్చారు. చెప్పండి, ఎట్లా నమ్మారు మిమ్మల్ని, ఎట్లా నమ్మించి మోసం చేశాడు?
మాకు డ్వాక్రా డబ్బులు వస్తే మా ఫ్యామిలీ ఎవరో చెప్పుంటే ఇంటికి వచ్చి తీసుకెళ్ళాను.
ఆ వడ్డీకి కింద ప్రామిసరీ నోట్ ఏమైనా రాసిచ్చిండా?
రాసిచ్చాను. ఆయన షాపు కాబట్టి ఆయనే తెచ్చి రాసిచ్చాను.
ఇది మొదటిసారా? గతంలో ఇంతకుముందు కూడా ఇట్లా వడ్డీకి ఇచ్చి తీసుకున్నారా? ఇదే మొదటిసారి?
మా దగ్గర అయితే మొదటిసారి షాప్ ఉంది కానీ నమ్మకంతోనే మనం ఇచ్చాం.
ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారండి ప్రభుత్వానికి?
డిమాండ్ మాకు కొద్దిగా కష్టపడుతున్నాం, డబ్బులు మాకు ఇస్తే కొద్దిగా.
ఎవరైనా హామీ ఇచ్చారండి ప్రజాప్రతినిధులు మీ దగ్గరకు వచ్చి?
ఆమె అంటే చాలామంది పోరాడుతూనే ఉన్నారులే, కానీ కొద్దిగా గవర్నమెంట్ దాన్ని ముందు.
ఎంతమంది బాధితులు ఉన్నారు ఇలా? ఇలా
మాలాగా ఒక 150 మంది చిల్లర ఉంటుంది నాకు తెలిసి. రోజు ఇక్కడికి వచ్చేటోళ్ళు అయితే
స్థానికంగా ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళే 150 మంది దాకా ఇచ్చి ఉంటారు అంటారు.
ఇంటి చుట్టూ మొత్తం bayaram లోకల్ కానీ చాలామంది.
ఏమైనా సమాచారం ఉందా ఎక్కడ ఉన్నాడు అనేది?
ఇంకా అది మాకు తెలియదు సమాచారం,
వారి బంధువులు కానీ వారి మిత్రులు ఇంకెవరైనా ఉంటారు కదా, అతి అతి సమీప బంధువులు.
అది మనకి తెలియదు ఎవరు.
ఇక్కడ మరికొంతమంది బాధితులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మీ పేరు సార్?
నా పేరు ఎర్సంగి పాపయ్య. నేను తాటి చెట్లు ఎక్కుని బస్తా. ఒక ఎండాకాలం 6 నెలలు ఎక్కితే 1 లక్ష 1.5 లక్షల రూపాయలు సంపాదించుకుంటా. సరే పిల్లలు చదువులు చదువులు చెప్తున్నారు. సరే తెలిసినోడు వాళ్ళ తాత తరం కాంచి మాకు వాళ్ళ తాత వాళ్ళ నాన్న ఇతను కూడా చాలా మంచి పేరున్న వ్యక్తులు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ లోకల్లో ఎవరైనా ఏ కుల ఏ ఇంటికి పోయినా అందరితో సుపరిచయం బాగా, అందరిని అక్క అన్న బావ చెల్లి అక్క అన్ని ఇళ్ళ పోయి ప్రతి కుటుంబాల రెడ్డోళ్ళు కానీ కమ్మలు కానీ గౌన్లు కానీ మాదిగోలు కానీ మా అందరి ఇళ్ళ పోయి అందరితో సుపరిచితం బాగా పరిచయాలు ఉండి అందరి దగ్గర నా దగ్గర నేను ఒక 3 లక్షలు ఇచ్చిన. మాకు పోయేదాకా కూడా 9వ తారీఖు 8వ తారీఖు ములకశీర నైట్ పోయేదాకా కూడా కొట్టు ఖాళీ చేసాడు. ఖాళీ చేస్తాడు కూడా మేము అంత ఎవరు అబ్జర్వ్ చేయలేదు.
మీరు ఎప్పుడు తెలుసుకున్నారు మీరు మోసపోయిన సంగతి?
మేము మోసపోయిన సంగతి 8వ తారీఖు అంటే మాకు 11వ తారీఖు 12వ తారీఖు తిరుపతి పోయినా అని తెలిసింది. ఫస్ట్ తిరుపతి పోతే వస్తాడు కదా, ఇట్లెందుకు పోతాడు. దగ్గర దగ్గర ఇక్కడ లోకల్లో ఒక 150 మంది ఇచ్చారు. 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు,
ఒకరు తెలియకుండా ఒకరు ఇచ్చారా? అందరూ తెలిసి మీరు అనుకుంటూనే ఉన్నారా?
ఒకరిని తెలియకుండా ఒకరు ఇంతమంది ఎట్టిస్తాం కానీ మా లోకల్లో 150 మంది ఇచ్చారు. ఇంకా బయట దగ్గర దగ్గర ఒక 50 మంది ఇచ్చి ఉంటారు. ఒక అతను 49
కిరాణా షాప్ కాకుండా ఇంకేమైనా వ్యాపారం చేస్తుంటాడా ఆయన? అతను
ఏ ప్లాట్ రియల్ ఎస్టేట్ చేస్తానని చెప్పిండు. చెప్పి బాగా అందరిని నమ్మించిండు. అందరికి పరిచయాలు బాగా, వాళ్ళ 3 తరాల నుంచి వాళ్ళ తాత వాళ్ళ నాన్న ఇతను అందరికి పరిచయాలు. ఒక్కళ్ళకు కూడా అతని మీద ఏ రోజు కూడా ఇంత అనుమానం రాలే. అనుమానం రాకుండా నమ్మించి పోయేనాడు రైతులు కూడా తిరుపతి పోతానని ఒకరి కాడ లక్ష, ఒకరి కాడ 50,000, ఎంత ఒకరి కాడ 20,000 అట్లా వసూలు చేసుకుని పోయేటప్పుడు కూడా తీసుకొని నైట్ 11, 12కి ఉడాయించిండు. ఉడాయించినాక మొన్న మాకు ఏదో మామూలుగా లాయర్ నుంచి నోటీసులు పంపించిండు.
లాయర్ నుంచి నోటీసులు ఏమని పంపించాడు?
ఇదే ఎగ్గొట్టడం కోసమే పంపించిండు. కోర్టు పోతే కోర్టు ఇంకో యాక్సెప్ట్ చేయలేదు, ఉత్తమ లాయర్ ద్వారా పంపిండు. ఇది పరిస్థితి. 150 మంది దాకా ఉన్నాం. ఒక్క ఇంట్లో అందరూ ఒక కుటుంబాల తండ్రి కొడుకులు గొడుగోళ్ళు అని ఉన్నారు. వాళ్ళ తండ్రి ఇచ్చిండు, పెద్ద కొడుకు, చిన్న కొడుకు, మూడో కొడుకు, ముగ్గురు నలుగురు ఇచ్చారు వాళ్ళ ఇంట్లో. ఇప్పుడు మా ఇంట్లో మేము ముగ్గురు అన్నదమ్మా, మేము ముగ్గురం ఇచ్చినాం. ఇట్లా ఇక్కడ తిరుమలనారెడ్డి ఉండు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ బిడ్డ, వాళ్ళ ఇద్దరు కొడుకులు, తండ్రి, వాళ్ళు నలుగురు ఇచ్చారు. ఒక్కొక్క కుటుంబంలో అందరు ఇచ్చారు అన్నట్టు. నమ్మకం బాగా ఒకళ్ళు వెళ్ళకుండా ఒకళ్ళు.
పోలీసులు కాకుండా ప్రజాప్రతినిధులకు ఎవరైనా ఫిర్యాదు చేశారా?
ప్రజాప్రతినిధి అంటే రీసెంట్గా నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం హైదరాబాద్ పోయి కలిసాం. కలిసి ఆయన ఎస్పీకి, మహబాద్ ఎస్పీకి ఫోన్ చేసి, ఖమ్మం సీసీకి ఫోన్ చేసి అతి త్వరలో తను పట్టుకొని ఇలా డబ్బులు రికవర్ చేయాలని చెప్పిండు.
ఏమైనా హామీ ఇచ్చారా వారు మీకు?
నిన్న ఒక 20 మంది 25 మంది 2-3 కార్లు వేసుకొని పోయాను. పోతే ఆయన కలిసిన మా ఎమ్మెల్యేని పట్టుకొని ఆయన కాడికి పోతే ఆయన చెప్పింది ఏంటంటే ఎస్పీకి ఫోన్ చేసి, ఎస్పీకిను సీసీకి ఫోన్ చేసి చెప్పిండు. అతను ఏం చేసి మీరు 4-5 రోజుల్లో పట్టుకొని వీళ్ళ డబ్బులు అంతా పేదోళ్ళు, వీళ్ళ డబ్బులు వీళ్ళకి రికవర్ చేసి ఉపాయం చేయాలని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు పోలీసు వాళ్ళకి. అది పరిస్థితి.
చెప్పండి, మీ పేరండి?
నా పేరు ఎస్కే మదార్ అండి.
మదర్ గారు, మీరు ఏం చేస్తుంటారు?
మేము బ్యాండ్ మేళం వంచాం సార్. బ్యాండ్ మేళం వంచి 3 సంవత్సరాల నుంచి దాచుకున్న పైసలు నేను ఇట్నే ఏ పుట్టలో ఏ పాము ఉండేది తెలియక దాచుకున్న డబ్బులు నాకు, నేను షుగర్ పేషెంట్ని సార్. షుగర్ పేషెంట్ని కాబట్టి ఆయన ఒక 4-5 రోజులు తిరిగితే సరే మనూరుడే కదా వ్యాపారస్తుడు నమ్మకస్తుడు అని డబ్బులు ఇస్తే నన్ను మోసం చేసి ఇట్లా పోయి 1.5 లక్షలు సార్, 1.5 లక్షలు ఇచ్చిందండి.
ఎంత ఇచ్చారండి మీరు? అంటే మీరు వడ్డీకి ఆశపడి ఇచ్చారా?
వడ్డీకి ఆశపడి కాదు, ఇంట్లో సరుకులకు బియ్యం అయ్యే తెచ్చుకోవడానికి, ఉప్పు పప్పు తెచ్చుకోవడానికి ఆశపడ్డాం. మీకు ఎప్పుడు 10 రోజుల ముందు ఉండంగా మీరు అడగండి మేము ఇచ్చేస్తాం అని అంటే ఒక 10 రోజుల ముందు అడిగితే సరే ఇస్తా ఇస్తా అని ఆశ పెట్టి ఇక ఆయన ఏ నైట్ ఎప్పుడు ఎప్పుడు వెళ్ళిపోయినా మాకు తెలియదండి.
మరి మీరు ఇట్లా మోసపోయారన్న సంగతి మీరు ఎప్పుడు తెలుసుకున్నారు?
నేను తెలుసుకొని కూడా వాటికి 15 రోజులు అవుతుంది సార్. ఆయన వెళ్ళిపోయిన తెల్లారి నుంచి తెలిసిపోయింది. ఆయన తిరుపతి పోతానని 5 రోజులు 5-6 రోజుల దాకా రాడని మా ఉన్న రోజులతో చెప్పిపోయినట్ట. ఇక అదే నమ్మకంతో నుండి ఇక లాస్ట్కే ఇక లేడు ఇక్కడ అని తర్వాత తర్వాత తెలిసిపోయింది సార్. ఇక ఆయన చుట్టూ ఇప్పటికీ చాలాసార్లు తిరుగుతాను, చేస్తాను, ఆయన కోసం కూడా ప్రయత్నిస్తాను.
అయితే స్థానిక ప్రజాప్రతినిధులు కలిశారంటున్నారు కొందరు, వారు ఎలా రెస్పాండ్ అయ్యారు? మీకు ఏమైనా హామీ ఇచ్చారా?
నాకేం హామీ ఇవ్వలేదు సార్. వాళ్ళు హైదరాబాద్ పోయి మినిస్టర్ని ఎమ్మెల్యేని కలుద్దామని పోయారు తప్ప వాళ్ళు అక్కడి నుంచి ఏమొచ్చిందో సమాచారం మాకు ఇంతవరకు తెలియదు సార్. ఇప్పుడు తెలుసుకోవడానికి వచ్చినా ఎవరు కలవలేదు, మీరు కలిశారు సార్.
ఇప్పుడు ఒకరి తెలియకుండా ఒకరి దగ్గర తీసుకొని దాదాపు సుమారు 30 కోట్ల వరకు తీసుకొని ఉడాయించాడు కదా, మీకు ఎప్పుడు అనుమానం కలగలేదా?
నాకు అట్లాంటివి ఏం లేదు సార్, అనుమానం ఏం కలగలే. కానీ సరే ఏ నెల ఆ నెల వడ్డీ ఇస్తాడు, సరుకులు ఇస్తాడు అనే ఉద్దేశంగా ఇచ్చిన కానీ ఈ లక్షల కోట్ల సంగతి అయితే నాకు తెలియదు సార్.
కొంతమందికి ఏ నెల నెల వడ్డీ ఇచ్చేవాడంట, వడ్డీ బదులు సరుకులైనా ఇచ్చేవాడంట. మీరు కూడా అట్లా ఏమైనా వడ్డీ తీసుకున్నారా కొంతైనా?
లేదు లేదు సార్, సరుకులే తీసుకునేది, వడ్డీ మాత్రం తీసుకోపోయేది. ఇంట్లో బియ్యం అని ఉప్పు పప్పు ఇలాంటి వరకే తీసుకుని పోయేది సార్ నేను. లేదు, నాది 1.5 లక్షలే కదా సార్. ఇట్లా మనం ఎక్కువ లక్షలు కూడా ఇవ్వలే, 1.5 లక్ష. మేము మేళం కొట్టుకొని బతికేటోళ్ళం.
ఉంటేనే చేసుకునేటోళ్ళు.
ఇప్పుడు మీ బాధితుల్లో చాలామంది వ్యవసాయ కూలీలు ఉన్నారు, ఇలా మీలా బ్యాండ్ కొట్టి బతకాలు పేదోళ్ళు ఉన్నారు, బర్రెలు కాసే వాళ్ళు ఉన్నారు.
బ్యాండ్ కొట్టాలి, వ్యవసాయం, బర్రెలు కాసే వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు సార్.
ఇప్పుడు ఒక బాధితుడికి గుండెపోటు వచ్చిందండి, వాస్తవేనా?
అది వాస్తవం సార్. mahabubabad హాస్పిటల్లో జాయిన్ అయ్యండి. అవును వాస్తవం.
మీరు ఎంత ఇచ్చారండి?
మా ఎదురుగున్న ఇల్లు మాకు చిన్నప్పటి నుంచి మాకు తెలుసు, మాకు పరిచయం.
పరిచయం
వాళ్ళ తాత, వాళ్ళ నాన్న, వాడు వాళ్ళ అబ్బాయి కూడా, వాడు కూడా బీటెక్ థర్డ్ ఇయర్ చేస్తాడు.
ఎవరు? గణేష్ వాళ్ళ అబ్బాయి.
సరే, మా బాబు కొంచెం సాఫ్ట్వేర్ చేస్తాడు. ఎట్లాగో మా దగ్గర డబ్బులు ఉన్నాయని తెలిసి మాకు తెలవకుండా మేము రియల్ ఎస్టేట్ చేస్తున్నాం. mahabubabad కలెక్టర్ ఆఫీసులో ఆ ఆఫీస్ దగ్గర 2 ఎకరాలు కొన్నాం, అమరావతిలో ఒక 3 ఎకరాలు కొన్నాం. 4 కోట్లు 5 కోట్లు కట్టినాం. మీరు డబ్బులు ఇస్తే రిజిస్ట్రేషన్ చేస్తాం, ఫస్ట్ ప్లాట్ మేము మీకే ఇస్తాం అని మా వాళ్ళకి బాగా మాయమాటలు చెప్పి మాకు తెలవకుండా మా అబ్బాయిని తెలవకుండా మా సార్ని అడిగి ఒకరికొకరు తెలవకుండా ఇట్లా మాయ చేసి ఇక మా అబ్బాయి
కేవలం వడ్డీ అయినా ప్లాట్లు మీ పేరు మీద ఏమైనా రిజిస్ట్రేషన్ చేస్తానని నమ్మవాళ్ళకైనా?
ప్లాట్లు వద్దని చెప్పినాం. మాకు ఒకే ఒక నెల రోజులకి ఇస్తా అన్నాడు. ఒక నెలకే ఇస్తా అంటే మేము ఒక నెల తర్వాత నుంచే అడగటం మొదలుపెట్టినాం. మాకు మేము వడ్డీలకేం ఆశపడలేదు, దగ్గర ఇదే మా పక్క ఎదురుగుండా ఇల్లే మాది. మాకు వడ్డీలు మాకు కాదు కానీ మాకు ప్లాట్లు వద్దు, వడ్డీలు వద్దు, మా డబ్బులు మాకు నెల రోజులకి, నువ్వు తెలిసినోనివి కదా, చిన్నప్పటి నుంచి కలిసి తిరిగిండు బాగా అన్న వదిన అని అట్లా తిరిగినోడు ఇట్లా మోసం చేస్తాడని అనుకోలేదు మేము.
ఒక ఇంట్లోనే ఒకరికి తెలియకుండా ఒకరి దగ్గర తీసుకుని అంటున్నారు మీరు.
మా దాంట్లో అంటే మా బాబు ఒక్కడే ఇచ్చిండు. మా సార్ తోటి చెప్పించి మా బాబు దగ్గర తీసుకున్నాడు. మేము ఇవ్వలేదు, మేము ఒక్కళ్ళమే ఇచ్చినాం. మా బాబు దగ్గర తీసుకున్నాడు. మా బాబు కొంచెం ఇట్లా కంపెనీలో పనిచేస్తాడు, వాని దగ్గర ఎట్లా డబ్బులు ఉంటాయని ఎరవేసి అట్టా వాని మాయ మాటలు చెప్పి నేను నెలకే ఇస్తానని తీసుకున్నాడు. ఇప్పుడు 8 నెలలు ఇచ్చిన నెల రోజుల కంచి మేము అడుగుతూనే ఉన్నాం. వాయిదాలు పెట్టిండు, వాయిదాలు పెట్టిండు. మనం లాస్ట్ టైంలో 13వ తారీఖు ఇస్తా అన్నాడు. 13వ తారీఖు ఇస్తా అని 8వ తారీఖు నాడు మళ్ళీ మా బాబుకు ఫోన్ చేసి, నీకు నేను బ్యాంకులో లోన్ పెట్టినా 1 లక్ష రూపాయలు ఆడ డిపాజిట్ చేస్తే నాకు లోన్ శాంక్షన్ అవుతుంది, ఆ లోన్ డబ్బులు నీకు ఎమ్మటే ఇస్తా, నాకు మళ్ళీ 1,00,000 రూపాయలు కొట్టని మళ్ళీ వాడిని ఒకటే ఫోన్ చేస్తే తీరా పోయే టైంకు ఇక 2 గంటలు 3 గంటలకు పోతాడనంగా కూడా 50,000 కొట్టిండు మా బాబు. అబ్బా 50,000 కూడా తీసుకొని పోయిండు. అంత మోసం చేసిండు, అంత మోసగాడు వాడు.
మనతో పాటు మరికొంతమంది బాధితున్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, మీ పేరు?
అవునా?
పెద్దగా చెప్పు. కట్టరామాయమ్మ
కట్ల రాంబాయమ్మ. నేను పైసలు ఉన్నాయి రాంబాయమ్మ అంటే, నేను నా కాడ ఉన్నాయి లేవు అంటే నీకెట్టనా నేను రైతుకి ఇస్తే నీకు దబ్బున ఆపది సాపదికి రావు, నేను తలుపు కట్టంగానే ఏ రేత్రి అంటే ఆ రేత్రి ఇస్తా, నా కాడ ఉంటే ఆడిపో నేను బేరగాని అని అంటే నేను మాటకే నేను డోకరు ఎత్తుకొని తీర్పుకుందాము ఇస్తాడని నేను అనుకున్నా.
మాటలకు మోసపోయారు.
ఇక మాయం చేసిపోయాడు.
పొద్దునైతే కూలిపోద్ది, ఒక్కరోజు ఇంటికాడ ఉండదు.
ఏం పని చేస్తుంటావు మనం?
నేను కూలినాలి పనికి ఏ పనికైనా పోతాయి.
ఎంత డబ్బు ఇచ్చినావమ్మా గణేష్కి?
లచ్చ లచ్చ ఇచ్చిన.
1,00,000 రూపాయలు.